తెలంగాణలోనే ప్రసిద్ధి చెందిన శివాలయాలలో Vadapalli Shivalayam కూడా ఒకటి. ఆలయం అనేది కృష్ణానది ఒడ్డున ఉంటుంది. ఆలయానికి అభిముఖంగా రెండు నదులైన కృష్ణా, మూసీ నదుల Sangamam జరుగుతుంది. ఇక్కడికి రాగానే నది స్నానం తర్వాత శివుని దర్శించుకోవడం జరుగుతుంది. కృతయుగంలో అగస్త్యేశ్వర మహాముని ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ ఆలయం పేరు వచ్చేసి మనకి మీనాక్షి అగస్త్యేశ్వర స్వామి ఆలయంగా పేర్కొంటారు. పూర్వము ఈ ఆలయాన్ని శంకరాచార్యులు కూడా సందర్శించారట. ఆ తరువాత ఈ ఆలయాన్ని రెడ్డి రాజులు 600 సంవత్సరాలకి పూర్వమే ఆలయాన్ని పునర్నిర్మించారు. ముఖ్యంగా ఈ ఆలయంలో ఒక దైవరహస్యం అనేది ఉందన్నమాట. అదేంటో చూద్దాము. ఇక్కడ ఉన్న శివలింగం అనేది 2 అడుగుల ఎత్తులో ఉంటుంది. శివలింగము పై భాగంలో గుంట వంటి నిర్మాణం ఉంటుందన్నమాట, భాగం ఉంటుంది. అందులోంచి ఎప్పుడు కూడా నీరు అనేది ఊరుతూ ఉంటుందన్నమాట. అలా ఊరిన నీరు కూడా శివుడి పైకి పొర్లదు. అదే ఇక్కడ దైవరహస్యంగా భక్తులు భావిస్తుంటారు. అలా ఊరిన నీటిని ఇక్కడ ఉన్న అయ్యగారులు మనకి భక్తులకి ప్రసాదంగా లేకపోతే తీర్థంగా ఇస్తూ ఉంటారన్నమాట. ఇలాంటి చరిత్ర అనేది నాకు తెలిసి దక్షిణ భారతదేశంలో ఎక్కడా కూడా లేదు. అలాంటి చరిత్ర మన తెలంగాణలోనే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఎక్కడ దాకా వెళ్ళిందో తెలుసుకోవాలని చెప్పేసి ఉందన్నమాట నాకు. సో మీది ఈ వీడియో చూడగానే మీ విలేజ్ ఎక్కడ ఏందని చెప్పి నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Akash nature traveller. Anyway, thanks for watching.